ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన భారములు భరించే యేసయ్య. మన భారములు భరించే యేసయ్య. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట ఎనిమిదవ కీర్తన ఆ పన్నెండవ వచనం. మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులు జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే అనేక సార్లు దావీదు కీర్తనలో మనం చూస్తున్నాం మనుషుల సహాయం వ్యర్థమని. రాజుల చేతనైనా మనుషుల చేతనైనా ఆ సహాయం వ్యర్థమని చూస్తున్నాం. ఆ యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడనే విషయాన్ని చూస్తున్నాం. మనం సహాయం చేసేవాడు మన ప్రియ ప్రభువే. మనకు శత్రువు ఉన్నాడు, శత్రువైన సాతాను. రోగం ఒక శత్రువు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఒక శత్రువులు. మరి ఈ విధంగా పరిస్థితులన్నీ కూడా ఒక శత్రువులుగా మనకు విరోధంగా లేస్తూ ఉంటాయి. దేని వల్ల ఈ శత్రువులు మనం జయించాలంటే మనం దేవుని సహాయం కోసం కడ అడగవలసిన వారు వింటున్నాము. మరి ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రభువాను మాకు సహాయం చేయనన్నా, మనుషుల సహాయం వ్యర్థం ప్రభు అని ప్రభుని అడిగినప్పుడు ప్రియ ప్రభు మనకు తప్పకుండా మన భారాన్ని భరించి మన పట్ల కృప చూపించి మన పట్ల మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. కీర్తన గ్రంథకర్త ఈ విధంగా వ్రాయించినాడు, యెహోవా వలన నాకు సహాయం కలుగును అంటాడు. నూట ఇరవై నూట ఇరవై ఒకటి కీర్తన రెండు వచ్చును. నూట ఇరవై ఒక కీర్తనలో దావీదు భక్తుడు ఏ విధంగా మనుషుల సహాయమునకు బదులు కష్టములు పోరాటములు ఎదుర్కొనేనో మనం చూడగలం. అయ్యో, నేను మెషేకలో పరదేశినై ఉన్నాను, కేదారు గుడాము గుడారముల యొద్ద కాపురమున్నాను, కలహ కలహప్రియుని యొద్ద నేను చిరకాలం నివసించిన వాడు. నేను కోరిన సమాధానమే, ఆయనను మాట నా నోట వచ్చిన తోడని వారు యుద్ధమునకు సిద్ధపడుతున్నారు అంటాడు. కీర్తన గ్రంథం నూట ఇరవై కీర్తన ఐదు నుంచి ఏడు వచ్చినారు. పిమ్మట అతడు నిస్సహాయ స్థితిలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడే అతన్ని ఆదరించినని తెలియజేస్తున్నాడు. కొండల తట్టున కన్నులెత్తున్నా అంటాడు. నూట ఇరవై ఒకటి కీర్తన మొదటి వచ్చిన దావీదు భక్తుడు మనుషులపై చూసిన మానివేసి తన దృష్టిని బలమైన ప్రేమ గల దేవుని వైపు నిలిపారు. ఆయన భూమి ఆకాశములపై అధికారం గల దేవుడు. అప్పుడు అతడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నది ఏమనగా, ఇశ్రాయేలు కాపాడేవాడు కునుకుడు నిద్రపోడని నూట ఇరవై ఒకటి కీర్తన నాలుగో వచనంలో చూస్తున్నాం. మన జీవితాల్లో అన్ని సమయంలో ఆయనపైన ఆనుకుంటూ నేర్చుకోవాలి. ఈ లోకంలో మనకు అనేక శ్రమలు, కష్టాలు, శోధనలు ఉండును. అందుచేత ప్రార్థనా పూర్వకంగా ప్రియ ప్రభుపై ఆధారపడుచు ప్రతి విషయములో ఆయన సహాయం కోరుకొని ఉండవలను. ఆయన మనకు సహాయం చేసినప్పుడు మనం తొట్టిల్లకుండా ఉందాం. మరి మరి కొంతమంది వైద్యులు, క్రైస్తవ వైద్యులు ఉన్నారు. వారు ఏ శస్త్ర శస్త్రచికిత్స అయినా ప్రార్థనతో మొదలుపెట్టేవాడు.
ఉత్తర భారతదేశంలో ఒక కంటి డాక్టర్ గారు మరి చూసినట్లయితే అతను ఆయన ఎన్నో ఆపరేషన్ చేశాడు. తన సొంత శక్తి లేక నైపుణ్యంపై ఆధారపడక ప్రతి ఆపరేషన్ ముందు ఈ విధంగా ప్రార్థించేవాడు. ఓ దేవా, నా చేతులను పట్టుకొని నడిపించు, దై నైపుణ్యం దయచేయము, దేవుడు తప్పగా సహాయం చేయనని ధైర్యంతో ఆపరేషన్ చేసేవాడు. దేవుడు అతని విశ్వాసాన్ని గనపరిచేవాడు. తద్వారా అతడు ఎంతో పేరుగాంచిన వైద్యుడే గాక ఎన్నో ఆత్మను సంపాదించిన వ్యక్తిగా అయ్యాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతను ఆపరేషన్ కొరకు ఇతర అక్కర కొరకు ప్రార్థన చేసినప్పుడు రోగులు ఏ విధంగా జాబులు పొందినో గమనించి అతని సాక్షిని బట్టి ఎంతోమంది రోగులు జీవం గల దేవుని తెలుసుకున్నట్టే గాక తమ రక్షకునిగా అంగీకరి కూడా అంగీకరించినట్లుగా చూస్తున్నాం. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, నీ ఉన్న స్థలంలో, నీ ఉద్యోగంలో ప్రభు సాక్షిగా ఉంటున్నావా? ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మకించుడు. దేవుడే మనకు ఆశ్రయం అంటాడు. కీర్తన గ్రంథం అరవై రెండో కీర్తన ఎనిమిదో వచనం. మరి ఆశ్రయపురంలో రెండో ఆశ్రయపురం షెకెము. యెహోషువ గ్రంథం ఇరవై అధ్యాయం రెండు ఏడు వచనాలు. షెకెం అనగా భుజము. ప్రభువైన యేసు క్రీస్తు మన విమోచకుడు, రక్షకుడే గాక మన భారమును కూడా మోయును. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానంటాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనం. మన భారములన్నీ భరించుటకు ఆయన బాధ్యత వహించును వహించును. చాలామందికి ఆయన పాపమును క్షమించేవాడే కానీ క్షమించేవాడు కానీ తెలియని కానీ ఆయన తమ శకేముగా ఎంత మాత్రం అనుభవించలేరు. మనకు అది ఎంత బరువైన భారమైన మనం దాన్ని ఆయన భుజం మీద పెట్టవచ్చును. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుని అంటాడు. యాభై ఐదో కీర్తన ఇరవై రెండు వచనం. మనము మన భారమంతయు అది వ్యక్తిగతమైనదైనా కుటుంబం లేక సంఘమునకు సంబంధించిందైనా మన ప్రభు మీద పెట్టవచ్చును. ఆయన భుజములు మన భారములన్నీ భరించగలిగినంత బలమైనవి. దేవుని స్తోత్రం. గతకాలంలో మనకు సహాయం చేసిన ప్రభువే ఇప్పుడు భవిష్యత్తులో కూడా మనకు సహాయం చేయుటకు శక్తిమంతుడు, సామర్థ్యం గలవాడు. మూడవదిగా హెబ్రోనుగా సహవాసం. మొట్టమొదటి మన సహవాసం అయితే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం. ఇప్పుడు మనం ఇతర విశ్వాసులతో సహవాసం కలిగి ఉందాం. మన ద మౌన ధ్యాన సమయంలో మనం తండ్రి అయిన దేవునితోనూ కుమారుడైన దేవునితోనూ క్రమంగా సహవాసం కలిగి ఉండవాలి. మనం ప్రార్థనలో మన తలంపులను, సమస్యలను, భారమును ప్రియ ప్రభుత్వం పంచుకునేవాళ్ళం. మానవ దేవుని కోరకనుక దేవుని సహాయం కోరుకొనను. అప్పుడు అప్పుడు ఆయన ఇతర విశ్వాసులతో సహవాసం నిమిత్తము ప్రతి ఏర్పాటు చేయను. కేవలం భోజనం కొరకే కాదు కానీ ఒకరి భారం ఒకరు పంచుకొనుట, కలిసి ప్రార్థించుట మొదలుగా ఆత్మీయ సహవాస నిమిత్తం కూడా ఏర్పాటు చేయను. మనకు తెలియని దూర ప్రాంతం వెళ్ళవలసి వచ్చినప్పుడు మొదట మన సహవాస నిమిత్తం శ్రద్ధ కలిగి ఉందాం. విశ్వాసులు ఒంటరితనం అనుభవించవలసిన అవసరం లేదు. దేవుడే మనకు సహాయకరమైన సహాయం సహవాసం కలుగజేయను. ఒక విశ్వాసి బదిలీ చేయబడిన యెడల లేక ఉన్నత స్థానమునకు ఇతర స్థానం వెళ్ళవలసి వచ్చిన యెడల అది రద్దు చేయబట్టకే ప్రార్థన సహాయం కోరును. వారు తమ పిల్లల చదువు విషయము ఇంకను తదితర కుటుంబ వ్యవహారాల నిమిత్తం దిగులు చెందుతూ ఉంటారు. మన సహవాస నిమిత్తం, మన అక్కర నిమిత్తం అన్ని ఏర్పాట్లు చేయుటకు మనకు ప్రియ ప్రభు ఉన్నాడు. గతించిన సంవత్సరములన్నింటిలో కూడా ప్రభు మనకు సహాయం చేసిన దేవుడు, అద్భుతమైన ఏర్పాట్లు చేసిన దేవుడు. మరి ఈ సంవత్సరం కూడా ప్రియ ప్రభు మనకు చేసే దేవుడిగా ఉంటున్నాడు. దేవుని బిడ్డ దేవుడిని సహాయం చేసేవాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. కనుక మరి హెబ్రోన్ అనగా సహవాసం అని అందం. కనుక మనం ప్రభుతో సహవాసం చేసినప్పుడు మన భారములన్నీ కూడా ఆయన భరించి అద్భుతంగా మనకు మనుషుల సహాయం వ్యర్థం కనుక ప్రభువే మన భారాలను భరించి ఆయన సహాయం చేసే దేవుడు ఉన్నాడు. ఆ ప్రభు వైపు చూడు. నేడే ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. దేవుడిని పట్ల సహా కార్యం జరిగించును గాను కార్యం జరిగించి అద్భుతాలు చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్లో క్రమంగా పాలుపంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నుంచి మానించి దుఃఖంలో వేదనలో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసం, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.